అనుదినం యేసయ్యతో. ఈరోజు దేవుని వాగ్దానం.
Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులరా, అనుదినం యేసయ్యతో అనే ఈ కార్యక్రమానికి ప్రేమపూర్వక ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రియులరా, ఈరోజు నీ జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలను బట్టి, నీకెదురవుతున్నటువంటి పోరాటాలను బట్టి, నీవు అనుభవిస్తున్నటువంటి నిందలను బట్టి, అవమానాలను బట్టి, నీవు భరిస్తున్నటువంటి నష్టాన్ని బట్టి, నీ జీవితంలో ఆమెను ఎదురైనటువంటి కృంగుదలను బట్టి, ఓటమును బట్టి అనేక ప్రశ్నలతో ఉన్నావేమో. దేవుడు నాకు తోడు లేడా? ప్రభువు నా ప్రార్థన ఆలకించట్లేదా? దేవుడు నా కన్నీరు ఆమేన్ ఏమైపోయింది? నా ఉపవాసం ఏమైపోయింది? నువ్వు బాధపడుతూ కలవరపడుతున్నావేమి బిడ్డ? ప్రభు నీతో మాట్లాడాలని ఆశపడుతున్న మాట ఈరోజు యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము రెండవ వచనం ఈ విధంగా సెలవిస్తా ఉంది. నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదుల్లో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు. ప్రియమైన దేవుని బిడ్డ, జలముల గుండా వెళ్ళిపోయిన అనుభవం వస్తుందా? ఆమె నదుల్లో కొట్టుకుపోయినట్టుగా ఉందా? అగ్ని మధ్యలో కాలిపోతున్నట్టుగా జీవితం అనిపిస్తా ఉందా? ఈ రోజు నువ్వు కలవరపడొద్దు. దేవుడు చెప్తున్నాడు, జలములలో పడి వెళ్ళినప్పుడు నేను నీకు తోడై ఉన్నాను. ప్రియమైన సోదరి సోదరుడా, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీ వెను వెంటే ఉన్నాడు, నీ ప్రక్కనే ఉన్నాడు, నీలోనే, నీతోనే, నీ పైన ఆయన ఉన్నాడు. ఎందుకనగా నీ విమోచకుడు సజీవుడు. ఈ శ్రమ, ఈ శోధన, ఈ కష్టము, ఈ కన్నీరు, ఈ వేదన నిన్ను ఒక మహిమలోనికి తీసుకుని వెళ్ళబోతా ఉంది. అనేక మందికి సాక్షిగా నిలబెట్టడానికి ఏ విధముగా అయితే ఆమెను షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఆమె అగ్ని గుండపు అనుభవము దేవునికి మహిమ, వారికి ఘనత వచ్చిందో, అదే విధముగా ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజు నీవు ఎదుర్కొన్న పోరాటము ఒకరోజు నీకు మేలుగా మారబోతా ఉంది. ఈరోజు శుభవార్త, దేవుడు నీకు తోడై ఉన్నాడు. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవించు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, ఈ వాగ్దానం అంగీకరించిన బిడ్డలపైకి నీ కృప వెలును గాక. మీరు వారికి తోడయ్యుండి, ఈ రోజంతా మీరు తోడయ్యుండి ప్రతి విషయంలో జయించే కృపను దయచేసి నడిపించి మహిమ పొందండి. ఈ రోజంతా జయ జీవితాన్ని ఇవ్వండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక.